Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడైనా మీరు బెల్లం సొరకాయ హల్వా తిన్నారా? అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. షుగర్తో కాకుండా ఇలా బెల్లంతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే సొరకాయని తీసుకొని నీట్గా క్లీన్ చేసేసేయాలి. క్లీన్ చేసేసి పీల్ చేసేసేయాలి. పీల్ చేసేసి ఇలా చిన్న గుజ్జుగా తీసుకోవాలన్నమాట. ఇలా తురిమేసి తీసుకోవాలి. నీట్గా వాష్ చేసేసి ఇందులో వాటర్ అంతా తీసేసేయాలి. ఇంకా బెల్లాన్ని రెడీగా తురిమేసి పెట్టుకోవాలి. ఇంకా జీడిపప్పు అండ్ బాదం పప్పు తీసుకోవాలి. కిస్మిస్ ఏ ఉన్నా పర్వాలేదు. అండ్ కొద్దిగా పాలు కూడా తీసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో ఇంకా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి కొద్దిగా వేడెక్కాక జీడిపప్పులు అండ్ బాదం పప్పు ఇలా కట్ చేసుకున్నాను నేను. ఇంకా వీటిని ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. జీడిపప్పులో తీసేసాం కదా, అదే నెయ్యిలో ఈ సొరకాయ తురుము అనేది వేసుకోవాలి. మొత్తం వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు పాలు అనేవి ఇందులో వేసుకొని లోటు మీడియం పెట్టుకొని మంట అనేది మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఈ పాలల్లో మంట లోటు మీడియం పెట్టుకోండి. ఈ పాలల్లో కొద్దిసేపు ఉడకనిద్దాము మూత పెట్టేసి. ఫుడ్ కలర్ వేసుకునే వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేసేయండి. నేను ఇక్కడ వేయటం లేదు. పాలల్లో కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం ఈ బెల్లం అనేది వేసుకొని ఇంకా కలిపేసి కొద్దిసేపు ఇలానే తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే బెల్లం కొద్దిగా కరగాలి కదా, అండ్ దగ్గర పడాలి. ఈ బెల్లంలో నుంచి కూడా మనకి కొద్దిగా వాటర్ లాగా వస్తుంది కదా, అదంతా కూడా బాగా ఇంకిపోయి దీనికి దగ్గరగా పట్టేసేయాలి. ఇంకా నెయ్యి వేయవలసిన అవసరం ఏం లేదు, ఎటువంటివి వేయవలసిన అవసరం లేదు. చూడండి మనకి వాటర్ లాగా వస్తుంది కదా, ఇదంతా కూడా దగ్గరగా వచ్చేసేయాలి. అండ్ ఇలా బెల్లంతో చేసుకుంటే హెల్దీకి హెల్దీ అండ్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది అనమాట. మనకి ఒక సొరకాయకి ఇంత వచ్చింది చూసారా, చాలా పెద్దదే తీసుకున్నా నేను. మీకు ముందుగా సొరకాయ చూపించలేదు. ఇంకా ఇలాచి పౌడరు, ఇంకా జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసేసుకున్నాం కదా. మీరు వేసుకుంటే ఇందులో ఫుడ్ కలర్ అనేది వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇంక ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకునే వాళ్ళు లాస్ట్లో వేసుకోవచ్చు. నేనేం వేయట్లేదు, నేను మొదటే కొద్ది ఎక్కువగా వేసేసాను కాబట్టి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మన సొరకాయ బెల్లం హల్వా రెడీ. అండ్ చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సొరకాయ ఇంట్లో ఉండేటప్పుడు కూర చేసుకో బుద్ధి అయినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ స్వీట్ ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకా ఇంకా ఇష్టపడతారు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.